పిల్లలందరికీ శుభోదయం. కథలు వినాలి అనుకునేటువంటి పిల్లలందరికీ శుభాశీస్సులు. ఈరోజు మనం శ్రీ చెన్నూరు సుదర్శన్ మావయ్య గారు రచించిన అమ్మమాట పిల్లల కథల సంపుటి నుండి 9వ కథగా నేరం చేస్తే శిక్షించాల్సిందేనా అనే కథ విందాం. పూర్వం ధర్మపురి రాజ్యాన్ని దయానిధి అనే రాజు పాలించేవాడు. రాజు తన పేరుకు తగ్గట్టుగానే ఎవరైనా తప్పు చేస్తే శిక్షించకుండా దయతో క్షమాభిక్ష పెట్టేవాడు. తప్పు చేయడానికి గల కారణాన్ని తెలుసుకుని అవసరమైతే ధనసాయం చేసేవాడు. ఇక ముందు అలాంటి తప్పు చేయకుండా మసులుకొమ్మని హితవు చెప్పేవాడు. మొదటిసారి చేసిన తప్పు కనుక క్షమిస్తున్నానని, మరోసారి తప్పు చేస్తే కఠినంగా శిక్షిస్తానని భయపెట్టేవాడు. కానీ ఎప్పుడూ మొదటిసారిగా నేరం చేసిన వాడు తిరిగి నేరం చేసి రాజసభకు రానులేదు, రాజు శిక్ష విధించిన సందర్భాలు లేవు. నేరం చేస్తే శిక్షించాల్సిందేనని, అలా వదిలేయడం రాజధర్మం కాదని మంత్రి కుముదుడు ఎంతగానో చెప్పి చూశాడు. కానీ దయానిధిలో మార్పు రాలేదు. తప్పు చేసిన వారిలో మానసికంగా మార్పు తీసుకురావాలే తప్ప శిక్షించడం ఒక్కటే పరిష్కారం కాదు అని దయానిధి నమ్మకం. అతని నమ్మకం నిజమే అన్నట్టుగా రాజ్యంలో నేరాలు ఎక్కువగా జరిగేవి కాదు. అంత దయ కలిగిన మహారాజుకు సంతానం కలగడం లేదని ప్రజలు బాధపడేవారు. రాజ్యానికి వారసుని కోసం పూజలు చేసేవారు. కొన్నాళ్లకు వారి పూజలు ఫలించాయి. ఒక శుభముహూర్తాన రాజదంపతులకు పండంటి మగబిడ్డ జన్మించాడు. రాజ్యమంతా పండుగ వాతావరణం నెలకొంది. రాజదంపతులు వేద పండితులతో తమ కుమారునికి విజయుడు అని నామకరణం చేయించారు. విజయుని భవిష్యత్తు బావుంటుందని జ్యోతిష్యులు చెప్పారు. ఎందుకు బావుండదు? తల్లిదండ్రుల పాపాలు పిల్లలకి శాపాలవుతాయి. తమ మంచితనమే తనయుని భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది అని వారి విశ్వాసం. విజయుడు తడబడకుండా అడుగులతో నడుస్తూ ఉంటే రాజదంపతులు ఎంతగానో మురిసిపోయారు. కానీ ఆ మురిపం ఎంతో కాలం నిలవలేదు. విజయుని విద్యాభ్యాసం అనంతరం ఆరోగ్యం క్రమేణా క్షీణించసాగింది. పట్టాభిషిక్తుడవుతాడు అనుకున్న సమయంలో విజయుడు మంచానికి అతుక్కుపోవడం రాజదంపతుల ఆవేదనకు అంతు లేకుండా పోయింది. రాజవైద్యుడు పెదవి విరిచారు. అయినా దయానిధి ధైర్యం వీడలేదు. మారువేషంతో రాజ్యంలో తిరుగుతూ విజయుడు అలా కావడానికి కారణాలను ఆరా తీయసాగాడు. చివరికి అసలు రహస్యం తెలుసుకోగలిగాడు. దానిని రాజ్యసభలో ప్రకటించాలి అనుకున్నాడు. అదే విషయాన్ని రాజ్యమంతా చాటింపు వేయించాడు. ఆ మర్నాడు రాజ్యసభ రాజప్రతినిధులతో ప్రజాప్రతినిధులతో కిక్కిరిసిపోయింది. అంతా రాజు ప్రకటన కోసం ఆతృతగా ఎదురు చూడసాగారు. దయానిధి సభలో అడుగుపెట్టగానే కొద్దిసేపు జయజయధ్వానాలు మిన్నంటాయి. ఆ తర్వాత అంతా ఊపిరి బిగపట్టి చూడసాగారు. దయానిధి గొంతు సవరించుకుని, ప్రియమైన ప్రజలారా, ముందుగా ఒక శుభవార్త చెబుతాను అనగానే సభ యావత్తు ఆహ్లాదమైంది. దయానిధి సభ నలువైపులా కలియచూసి, యువరాజు విజయునికి ప్రాణాపాయం తప్పింది, త్వరలోనే పూర్తిగా కోలుకుని రాజ్యాధికారం చేపడతాడు అన్నాడు. సభలోని వారంతా లేచి నిలబడి యువరాజుకు జేజేలు పలికారు. కరతాళ ధ్వనులతో తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. అయితే యువరాజు అలా శుష్కించిపోవడానికి కారణం ఏమిటి అని ఆరా తీశాను.
యువరాజు విద్య అభ్యసించిన చోటనే ఈ ఘోరానికి బీజం పడిందని ఆ ప్రాంతంలోని ఒక మహాముని ద్వారా తెలిసింది. నా పరిపాలనా దక్షత తెలిసిన ఆ మునివర్యుడే తరుణోపాయం చెప్పి వనమూలికలతో ఔషధం తయారు చేసి ఇచ్చాడు. యువరాజును కూడా నా మార్గంలో నడిపించమని హితబోధ చేశాడు. ఆ ఘాతుకానికి పాల్పడింది ఎవరో ఈ సభలోనే ఉన్నారు. నేను ప్రకటించకముందే వచ్చి సభకు తెలపాలని ఆదేశిస్తున్నాను అన్నాడు. సభ శాంతం విస్మయానికి గురైంది. ఎవరా పాపాత్ముడు అని అందరి తలలు సభంతా వెతికాయి. మహామంత్రి కుముదుడు రెండు చేతులు జోడించి నిలబడగానే సభ యావత్తు నిర్ఘాంతపోయింది. దయానిధి చిరునవ్వు నవ్వుతూ, అమాత్య, మీరెందుకు దోషిలా నిలబడతారు? అసలు దోషిని ముందుకు రమ్మనండి అనగానే సభ మరింత ఆశ్చర్యానికి లోనైంది. అసలు దోషి ఎవరు? వస్తున్నాడా అన్నట్టుగా సభలోని వారంతా అటు ఇటు చూడసాగారు. మహారాజా, మన్నించండి. నా పెంపకం ఆలోచన సరళి వల్ల నా కుమారుణ్ణి నేను దోషిగా మీ ముందు నిలబెడుతున్నాను అంటూ ఉండగా మంత్రి కుమారుడు కుశాలుడు తలదించుకుని సభ ముందుకు వచ్చాడు. మంత్రివర్య, కుశాలుడు అంటే నాకు చాలా ఇష్టం. విజయునికి మంత్రిగా నియమిద్దాం అని అనుకున్నాను. కానీ కుశాలుడు మన పొరుగురాజు కుయుక్తులకు లోనై ఈ రాజ్యానికే రాజు కావాలని పథకం వేశాడు. విజయునిపై గురుకుల ఆశ్రమంలో విషప్రయోగం చేశాడు. రాజధర్మంలో పర తమ భేదాలు ఉండొద్దని, నేరం చేస్తే కన్న కొడుకైనా శిక్షించాల్సిందేనని మీరే అంటారు. ఇంత ఘోరానికి ఒడికట్టిన కుశాలుణ్ణి ఏం చేయాలో చెప్పు అంటూ ఉండగా కుశాలుడు, మొదటిసారిగా తప్పు చేశాను, ఇక ముందు బుద్ధిగా మసులుకుంటాను, క్షమించమన్నట్టుగా రాజు పాదాలపై తల ఆంచి భోరుమని ఏడవసాగాడు. కుముదుడు సందిగ్ధంలో పడిపోయాడు. ఏదైనా తన దాకా వస్తే గాని తెలియదని కుముదుని వంక ప్రశ్నార్థకంగా చూడసాగాడు దయానిధి. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ చెన్నూరు సుదర్శన్ మావయ్య గారు రచించిన అమ్మ మాట పిల్లల కథల సంపుటి నుండి ఇంతవరకు మీరు శ్రీ చెన్నూరు సుదర్శన్ మావయ్య గారు రచించిన అమ్మ మాట పిల్లల కథల సంపుటి నుండి 9వ కథగా నేరం చేస్తే శిక్షించాల్సిందేనా అనే కథ విన్నారు. ఈ కథ gotelugu.comలో 13 జనవరి 2024వ సంవత్సరంలో ప్రచురితమైంది. చూసారా? అందువల్ల మనం ఎదుటివారి పట్ల ఏదైనా తప్పు చేయబోతే వారి స్థానంలో మనం నిలబడి ఉన్నప్పుడు ఆ తప్పు జరిగితే ఎలా ఉంటుందో ఒకసారి మనం ఆలోచించుకుని ఆ తప్పు చేయాలా వద్దా అని నిర్ణయించుకోవాలి. ఇక ఈ కథ కింద మావయ్య గారు మీకు అందించిన మంచి వాక్యాలను చదువుతున్నాను. ఒకటవది, న్యాయం గెలుస్తుందన్న మాటే గాని గెలిచేదంతా న్యాయం కాదు. ఈ మాట చెప్పింది మహాకవి శ్రీశ్రీ. రెండవది, అందం తొందరగా కంటికి పాతబడిపోతుంది, సౌశీల్యానికి మాత్రమే ఎప్పుడూ నశించని ఆకర్షణ ఉంటుంది. ఈ మాట చెప్పింది గురజాడ అప్పారావు గారు. మూడవది, కష్టాల్లో ఉన్నవారి బాధలను శ్రద్ధగా సానుభూతితో వినాలి, అది వారికి చికిత్సలా పనిచేస్తుంది. ఈ మాట చెప్పినది మన జాతిపిత మహాత్మా గాంధీ. ఇక నాలుగవది, చివరిది. మనసు ప్రశాంతంగా లేనివారు ఎదుటివారి మాటలను ఎప్పటికీ అర్థం చేసుకోరు. ఈ వాక్యం చెప్పింది ఎల్బర్ట్ హాప్బర్ట్. విన్నారు కదా? ఈ వాక్యాలను మీ మీ పుస్తకాల్లో నోట్ చేసుకుని మనసుకు పట్టించుకుని సాధ్యమైనంత వరకు ఆచరించండి. మళ్ళీ రేపటి భాగంలో శ్రీ చెన్నూరు సుదర్శన మావి గారు రచించిన అమ్మ మాట పిల్లల కథల సంపుటి నుండి 10వ కథగా పిల్లి రక్కింది అనే కథ విందాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.